Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఇంతకాలం మమ్మల్ని సజీలెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి అయ్యా. మీ సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఎంతమంది తండ్రి యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయం వాళ్ళ అవసరాలు తీర్చండి. వాళ్ళ ఎడల మీ కనికరం చూపించండి. గొప్ప మేలుతో వాళ్ళని నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఇంతకాలం కాచి కాపాడారు, భద్రపరిచారు తండ్రి. అందరిని బట్టి మీకు వందనాలు. నూతన సంవత్సరాన్ని దయాకీటాన్ని ఇచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, రాబో అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని తండ్రి మీకు మహిమకరమైన జీవితాన్ని జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అయ్యా, అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి రాబో తరాలకి ఆశీర్వాదకరమైన కుటుంబంగా ఉండులాగా నాయన మీ సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకొని తండ్రి మీ పాదాల చెంత తండ్రి అయ్యా విజ్ఞాపన చేస్తున్నారో తండ్రి, వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం ఇవ్వండి. మీ అందరూ నా నిరీక్షణ చేత ఆదరింపబడి తండ్రి మీలో ముందుకు సాగటానికి కృప దయచేయండి. కృపనిస్తే మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరోసారి తండ్రి ఈ రోజంతా కూడా నాయన మీ కృపలో భద్రపరిచి మీ సహాయం ఇమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీకు మహిమకరంగా మీ కొరకు నాయన నమ్మకంగా జీవించడానికి సహాయం దయచేయండి. మేము చేయు ప్రతి పనిలో నాయన మీరు తోడుగొనండి. ప్రతి పని నాయన మేము చేసేది మీ చిత్తానుసారంగా చేయుటకు సహాయం ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడితే తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంతవరకు నాయన మీ కృపలో భద్రపరిచి సహాయాన్ని అనుగ్రహించమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేటకొని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సమాధి ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.